Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎవరికన్నా కోరువారకి కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. మంచిగా అయితే వర్క్ అవుతుంది, బ్రాండ్ అయితే చాలా అయితే బాగుందన్నమాట. హెల్త్ ఇష్యూస్ అసలు ఎటువంటి ఉన్నా కానీ బాగా అయితే యూజ్ అవుతుందన్నమాట. నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక మనం కథలోకి అయితే వెళదాం. కథలోకి వెళ్తే ఏంటంటే ఇక వస్తారకైతే డౌట్ వచ్చింది కదా అనుపమ మీద. ఇక తన రూమ్లో ఇలా సెర్చ్ చేయడం కానీ ఏదో ఒక విధంగా తనైతే ఇక అనుపమకి మహేంద్ర సార్కి ఏదో గతం ఉంది, అందువల్లే తను మ్యారేజ్ చేసుకోకుండా ఆ రోజు ఆగిపోయి ఉంటారు అన్న అనుమానం అయితే వస్తుంది. తద్వారా ఇక తన రూమ్లో ఇలా చూడడం వల్ల డైరీలో అనుపమ మహేంద్ర అని రాసుకొని లవ్ సింబల్ లాగా వేయడం, ఆ తర్వాత కొన్ని పేజెస్లో అయితే ఇక జగతి నీ వల్ల నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీ సంతోషం కోసం నా ప్రేమను త్యాగం చేశాను, ప్రాణంగా ప్రేమించిన మహేంద్రని నీకే ఇచ్చేశాను, నేను ఒంటరిదాన్ని అయిపోయాను అన్నట్లుగా అయితే కొన్ని పేజెస్లో రాసి ఇక మన టాపిక్ ఎక్కడా ఉండదన్నమాట. ముందుగా ఏమి పెళ్లి చేసుకోకుండా ఇలా ఆ రోజు జగతి మేడం ఇలా కానిన తర్వాత వెళ్ళిపోవడం అని అంటే ఏం జరిగి ఉండిద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఈ నిజం అయితే ఫస్ట్ బయటపడుతుంది అనమాట. ఇలా బయటపడిన తర్వాత ఇక వసుధార ఇవన్నీ చదివిన తర్వాత ఒక విషయంలోకి అంటే ఒక విధంగా అర్థం చేసుకుంటుంది. అంటే జగతి మేడము ఇంకా అనుపమ మేడం ఇద్దరు కూడా మహేంద్ర సార్ని లవ్ చేశారు. ఇక అనుపమ మేడము జగతి మేడం కోసం వాళ్ళిద్దరికి పెళ్లి చేసేసి ఈవిడ సైడ్ అయిపోయారు. ఇక ఆ తర్వాత కొన్నాళ్ళు తను ఒంటరిగా ఉండిపోయారు. ఇక ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా అన్నట్లు వీళ్ళిద్దరిని ఎలాగైనా ఒకటి చేయాలి. ఇప్పుడు జగతి మేడం కూడా లేరు. కొన్నేళ్ల తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు కలిసిన తర్వాత జగతి పోయిందనే సాడ్నెస్లోనే ఇద్దరు అలా ఉండిపోయారు. ఈ మామయ్య గారు కూడా ఇక ఒంటరిగానే ఉంటున్నారు కదా, రిషి సార్ ఏమో కనిపించట్లేదు, మామయ్య గురించి ఇక నేను తప్పితే ఇంకెవరు ఆలోచిస్తారు, రిషి సార్ ఎప్పటికొస్తారో ఏమో, ఇక ఈయన్ని ఇలా నేనేమో రిషి సార్ కోసం వెతికే పనిలో ఉంటున్నాను, ఇక రిషి సార్ కనిపించట్లేదని మహేంద్ర సార్ కూడా ఇలా బాధపడుతూ ఉంటున్నారు అని చెప్పేసి ఇక మహేంద్ర సార్తో మాట్లాడాలని చెప్పేసి మామయ్య మీతో ఒక విషయం మాట్లాడాలంటే ఏంటమ్మా వస్తారా అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో మామయ్య నాకు మాట ఇస్తారా అంటే ఏంటమ్మా నేను నీకు తెలియకుండా నీకు నచ్చని పని ఏమి చేయను కదా, నువ్వేం చెప్పినా చేస్తాను కదమ్మా అని అంటే మీరు పెళ్లి చేసుకోవాలి మామయ్య మళ్ళీ అని అంటే ఏం మాట్లాడుతున్నావు వస్తారా ఏంటి, నా జీవితంలో నుంచి జగతి వెళ్ళిపోయిన తర్వాత వేరొకరికి స్థానం లేదు, అయినా అసలు ఈ వయసులో పెళ్ళి ఏంటి, అయినా నాకు జగతి జ్ఞాపకాలే చాలు, నేను అలా బతికేస్తాను అని అంటే ఇక అప్పుడు తను నిజం చెప్తుంది. మీకు తెలుసా మామయ్య, జగతి మేడము మీరు అనుపమ మేడం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నారు. జగతి మేడంని మీరు లవ్ చేసేటప్పుడు మిమ్మల్ని ఎవరన్నా లవ్ చేస్తున్నారో లేదో మీరు అబ్జర్వ్ చేయలేదా అనేసి అంటే, అలా ఏం లేదమ్మా నాకేం అనిపించలేదు అని అంటే, అవును మామయ్య మీకు తెలియకుండానే అనుపమ మేడం కూడా మిమ్మల్ని లవ్ చేశారు, కానీ జగతి మేడం మీరు లవ్ చేసుకుంటున్నారని మీ ఇద్దరిని విడదీయడం ఇష్టం లేక బెస్ట్ ఫ్రెండ్గా మీ సంతోషం కోసం తన ప్రేమను మనసులోనే దాచుకొని 30 ఏళ్ళుగా ఇలానే ఉండిపోయారు. అందుకనే మహేంద్ర అనుపమ మేడం మ్యారేజ్ చేసుకోకుండా అలా ఉండిపోయారు అని చెప్పంగానే షాక్ అయిపోయి, ఇలా అసలు ఇదంతా నీకు ఎలా తెలుసమ్మా అంటే, తెలుసుకోవాలనిపించింది. అసలు ఆవిడ పెళ్లి చేసుకోకుండా ఎందుకు అలా ఉండిపోయారని మీరు ఏనాడు క్వశ్చన్ చేయలేదు, కానీ నాకు వచ్చింది ఆ డౌట్. ఎవరు ఆపరు కదా, ఏంజల్ని కూడా అడిగాను ఎందుకు మీ అత్తయ్య ఇలా అయిపోయారు అని అంటే నాకేం తెలుసు అని చెప్పింది మొదట్లో. తర్వాత తర్వాత ఇక విశ్వనాథం సార్ని అడిగితే ఇక మొత్తం బయటకు వచ్చిందనమాట. ఇక ఈ విధంగా అని చెప్పంగానే ఇప్పటికైనా మించిపోయింది లేదు, జగతి మేడం కూడా ఎటు లేరు కదా, మీరు ఇప్పటికైనా ఆవిడ ప్రేమ ఏదైతే ఉందో ఎన్నాళ్ళు తను ఎంత బాధపడింది ఆ బాధ నుంచి ఆవిడని విముక్తి కలిగించండి, ఇక మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలి, అదే నా కోరిక. రిషి సార్ ఉంటే దగ్గరుండి మీ ఇద్దరికి పెళ్లి చేసేవారు, రిషి సార్ లేరు కదా, ఆయన బాధ్యత అన్నీ నేనే తీసుకుంటానని చెప్పేసి అంటే, అసలు తన ఏంది ఇదంతా, అసలు నాకు తెలియకుండా ఇదంతా ఎప్పుడు జరిగింది అంటే అన్నీ మనకు తెలియాలని లేదు కదా మామయ్య అని చెప్పేసి, అసలు తనకు తెలుసా ఈ విషయాలన్నీ నాతో చెప్పావు, తనతో కూడా మాట్లాడావు అంటే తను మాట్లాడే ముందు మీ అభిప్రాయం తెలుసుకుందామని చెప్పేసి అనేసి అంటే ఇక మహేంద్ర ఏం ఆలోచించకుండా ఏం మాట్లాడకుండా అట్లా షాకింగ్గా అయిపోతాడు. మీరు ఆలోచించుకోండి మావయ్య, ఆలోచించుకోవడానికి కూడా ఏం లేదు, మీరు పెళ్లి చేసుకోవాల్సింది అనుపమ మేడంని అనేసి అనుపమ మేడం దగ్గరకు వెళ్ళి నాకు నిజం తెలిసిపోయింది మేడం, మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు, మీ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నాకు అర్థమైంది, నేను మహేంద్ర సార్తో మావయ్యతో మాట్లాడాను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానంటే, పెళ్ళి ఏంటి ఈ టైంలో పెళ్ళి అనవసరంగా ఇవన్నీ కాదు వద్దు అనేసి ఇలా నీ ఏక నిర్ణయం ఏంటి, నువ్వు చెప్తే చేసేదేంటి అన్నట్లు మేము బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండిపోతాము, ఈ వయసులో ఇలాంటివి ఏవి అవసరం లేదు అని అంటే అవసరం ఉంది మాకు కావాలి అని చెప్పేసి రిషి సార్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ డాడీ సంతోషం కోసం ఏదైనా చేసేవారు, తన కోసం నేను చేస్తున్నాను మీరు ఒప్పుకొని తీరాలన్నట్లు ఇక విశ్వాతో అందరితో చెప్పిస్తే వాళ్ళ పెద్దమ్మతో ఒప్పుకుంటుంది. ఇక మహేంద్రకి అనుపమకైతే పెళ్ళి అయితే చేస్తారు. చేసిన తర్వాత ఇక మను గురించి మహేంద్రకి మా అనుపమ అయితే చెప్తుందనమాట. ఇక ఈ అనుపమ ఇంత పెద్ద నిజాన్ని నాకు బెస్ట్ ఫ్రెండ్ నైనా నాకు కూడా చెప్పాలనిపించలేదు, ఎవరో మళ్ళీ వస్తారో వచ్చి చెప్పిందాకా నాకు తెలియదు, ఇలాంటివైనా ఇంకేమన్నా ఉంటే ప్లీజ్ దయచేసి చెప్పు అనేసి అంటూ ఉంటే, నీ దగ్గర ఇంకో నిజం కూడా దాచాను మహేంద్ర, అదేంటంటే మను ఎవరో కాదు, మను నీ కొడుకే అనేసి చెప్తే షాకింగ్, అది కూడా ఒక పెద్ద షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి అనేసి అంటే, అవును మహేంద్ర, ఆ రోజు జగతికి కమల పిల్లలు పుట్టారు, అలా పుట్టినప్పుడు నా ప్రేమ ఎటు కోల్పోయాను, వాడినన్నా చూసుకొని నేను బ్రతుకుతామని వాడిని తీసుకువెళ్ళిపోయాను. ఆ రోజుల్లో కూడా ఈ దేవి అని కుట్రలాగా చేస్తూ ఉంటే ఇక వాడికి ఏదైనా ప్రమాదం వస్తుందేమోనని చెప్పేసి ఇక నేను వాడిని తీసుకువెళ్ళాను అని చెప్పంగానే ఇక మను నా కొడుక అని షాకింగ్, ఈ ట్విస్ట్లు ఏంటో నా జీవితం ఏంటో ఇలా అయిపోయిందని చెప్పేసి ఇక బాధపడిపోతూ ఉంటే ఇక రిషి కనిపించట్లేదు అన్న బాధ, రెండో వాడు దొరికాడు అన్నదా, లేకపోతే నువ్వు ప్రేమించి ఇదంతా అసలు ఏమో నా జగతి నాకు దూరమైన దగ్గర నుంచి అన్ని ట్విస్టులుగా ఉన్నాయని చెప్పేసి బాధపడిపోతూ ఉంటాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.